హలో ఫ్రెండ్స్, నమస్తే. దిగొచ్చిన బంగారం ధర ఎంత తగ్గిందో తెలుసా? దేశంలో రెండు రోజులుగా ఎగిసిన బంగారం ధరలు గురువారం అంటే జూలై పద్దెనిమిదిన కాస్త దిగొచ్చాయి. ఈరోజు పసిడి రేట్లో స్వల్ప తగ్గుదల కనిపించింది. భారీగా పెరిగిన ధరలు కొంతమేర దిగిరావడంతో కొనుగోలుదారులకు ఊరట లభించింది. హైదరాబాద్ సహా తెలుగు రాష్ట్రాల్లోని విశాఖపట్నం, విజయవాడ, ప్రొద్దుటూరు తదితర ప్రాంతాలు ఈరోజు ఇరవై నాలుగు క్యారెట్ల మేలిం బంగారం తులం పది గ్రాములు స్వల్పంగా నూట అరవై రూపాయలు తగ్గింది. ఫలితంగా డెబ్బై నాలుగు వేల ఎనిమిది వందల నలభై రూపాయలకు తగ్గింది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల ఆర్నమెంట్ బంగారం కూడా నూట యాభై రూపాయలు క్షీణించి అరవై ఎనిమిది వేల ఆరు వందల వద్దకు చేరింది. బెంగళూరు, ముంబైలో ఇలాగే బంగారం ధరలు తగ్గుదల నమోదైంది. అయితే దేశవ్యాప్తంగా నేడు వెండి ధరలు భారీగా క్షీణించాయి. హైదరాబాద్లో వెండి ధర కేజీకి పదమూడు వందల చొప్పున తగ్గి లక్ష రూపాయలు దిగువకు వచ్చేసింది. అంటే ప్రస్తుతం ఇక్కడ కేజీ వెండి ధర తొంభై తొమ్మిది వేల రెండు వందల రూపాయలుగా ఉంది.